సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా.
ఓ పది పని కాదు అయ్యి దోలపడి
ఎర్ర కౌశల్యమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనమడు
పడింది
జూనియర్స్ విభాగానికి బండను సుంచు సూరిబాబు గారు లింగాలపాడు వారు బహుకరించారు. సీనియర్స్ విభాగానికి మురాల రాజేశ్వరరావు గారి భార్య సావిత్రమ్మ గారి జ్ఞాపకార్థం వడ్లమూడి బ్రహ్మయ్య గారి కుమారుడు శ్రీనివాసరావు గారు బండలను బహుకరించారు. వారందరికీ కూడా ధన్యవాదములు.
వాడా వాడు అమ్మకనా మరి వాడు దోలకుంటే
ఈ స్కూల్ను తీర్చిదిద్ది ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తూనే ఉన్నాం. హైటెక్ సిటీ లాగా సిటీలో ఉన్నటువంటి స్కూల్ లాగా ఉంది. ఈ యొక్క డెవలప్మెంట్లో ఆద్యులు
మూడో మూడో పోయింది.
లక్ష్మీ నరసింహారావు గారు, రిటైర్డ్ హెచ్ఎం గారు, వారి చేతుల మీదుగా అప్పారావు గారు వారి చేతుల మీదుగా ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించడం జరిగింది.
వాడు ఐదు వందల రాత్రి ఎద్దు బాగంటే ఆ బారేపోయింది.
తర్వాత జతకు లైట్లు ఏర్పాటు చేయాలి త్వరగా రాబోయే జతకు. ఓకే ఓకేనండి.
మంచి నువ్వు
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తుర్లపాడు చందర్లపాడు మండలం N.T.R జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మేకా అంజిరెడ్డి గారు, చల్లగొండ, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా. మీ జత రెడీగా ఉండాలి. సూర్యుడు చంద్రుడు ఏడో జత వారు.
ఎంతసేపు కూర్చుని జరిగిపోయిన తర్వాత జరిగిపోయిన తర్వాత సేపు ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు.
ఏడో జత వారు రెడీగా ఉండాలి. ఏడో జత వారు బయలుదేరి రావాలి, రెడీగా ఉండాలి. ఎనిమిదో జత వారు కూడా రెడీగా ఉండాలి. ప్రతి జత వారు కూడా అలర్ట్గా ఉండి వెంట వెంటనే తీసుకురావాలి. పదిహేడు జతలకు కూడా ప్రదర్శన పూర్తి చేసుకుని వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది. గౌరవనీయులు కమతం వెంకట నర్సిరెడ్డి గారిని ప్రాంగణంలోనికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
వాడు ఎంతసేపు
ఏడవ జత వారు రెడీగా ఉండాలి. దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తుర్లపాడు చందర్లపాడు మండలం N.T.R జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. మేక అంజిరెడ్డి గారు, సల్లగొండ, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ప్రతి జత వారు కూడా కాడి కట్టుకుని రెడీగా ఉండాలండి. వెంట వెంటనే రావాలి.
గిరి గారు ఆర్కే బుల్స్ లేవండి.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తుర్లపాడు చందర్లపాడు మండలం N.T.R జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకొని రేపు మధ్యాహ్నం ఒంటి గంటకు రేపు నిర్వహించేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీస్తారండి. న్యూ కేటగిరీ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు సాయంత్రం వచ్చి మీ పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. రేపు మధ్యాహ్నం ఒంటి గంటకు వచ్చి రేపు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి పోటీ నిర్వహించడం జరుగుతుంది. ఏడవ జత వారు రావాలి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పదహారు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తుర్లపాడు చందర్లపాడు మండలం N.T.R జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మేకా అంజిరెడ్డి గారు, సల్లగొండ, నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారు బయలుదేరి రావాలి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలండి.
ఆ తదుపరి ఎనిమిదో జతగా బిఎన్ఆర్ బుల్స్ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్ బలినేని నరసింహారావు గారు, గుత్తా వారిపాలెం, చందర్లపాడు మండలం, N.T.R జిల్లా వారి జత రెడీగా ఉండాలి. సూరా సత్యనారాయణ గారిని ప్రాంగణంలోనికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
అది తాగితే
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
అన్ని తాగితే అదేదో పెట్టుకోలేదుగా.
మేకా అంజిరెడ్డి గారు, సల్లగొండల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీ చేసుకుంటున్నారు. ఆ తదుపరి ఎనిమిదో జత వారు రెడీగా ఉండాలి. ఐదు నిమిషములో ఉన్నది. ఐదు నిమిషములో ఉన్నది. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నాలుగు నిమిషములో ఉన్నది.
ఏమండి మీరు ఆగాలి, మీరు అట్లా కోర్టులోకి రావద్దు. మూడు నిమిషముల ఉన్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, N.T.R జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లేవాలి, అందరు లేవాలి.
రెండు నిమిషంలో ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, N.T.R జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. ఏడవ జత వారు రెడీగా ఉన్నారు. వెంకటేశ్వరరావు ట్రాక్టర్ లైన్ చేసుకో. చెన్నాకొన్న ఒక చేతితో ముప్పై సెకండ్లు ఉన్నది. దర్శి సాత్విక్ గారు పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది. బండ పాయింట్లో పెట్టాలి. బాబా గేట్ దగ్గర తప్పుకోండి, గేట్ దగ్గర తప్పుకోవాలి.